రోగాలు పోవాలనో, ఉద్యోగాలు రావాలనో, అప్పులు తీరాలనో, పెళ్ళిళ్ళు కావాలనో ఇలాంటి కోరికతో కూడిన ధ్యానాలే ఎక్కువ ఉంటున్నాయి ధ్యాన ప్రపంచంలో. భలే ఉందండి. ధ్యానం తెలియకముందు మనం చేసింది కూడా ఇదే కదా. ఎన్నో కోరికలతో పూజలు చేశాం, అది కావాలి ఇది కావాలి అని. అదే తంతు ఇక్కడ కొనసాగుతోంది. కాకపోతే కోరుకునే విధానం మారిందంతే. అప్పుడు దేవుణ్ణి అడిగాం, ఇప్పుడు మాస్టర్స్ని అడుగుతున్నాం, అంతే తేడా. అడగడం మాత్రం కామన్ అయింది. జీవితంలో మంచి జరగాలని ఉంటుంది సాధారణంగా ఎవరికైనా. హాయిగా ఉండాలని ఎవ్వరికి ఉండదు. కానీ కోరికలు తీరడం కోసమే ధ్యానం చేయడం తగునా? మనకొచ్చే కష్టాలు నష్టాలు మనం ఎదగడానికి అని తెలుసుకున్నాం కదా ఈ ఆధ్యాత్మికతలో. వచ్చిన కష్టాలను అంగీకరించి నేర్చుకోవలసిన పాఠాలు నేర్చుకొని కష్టాలనే పునాదుల మీద మన ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకోవడం వివేకం. కష్టాలే లేకుంటే ఎదగాలనే ఆలోచన ఎక్కడిది? మన సాధనలో మన అర్హతను పెంచుకుంటూ పోతే మనకు అవసరమైంది దానంతటదే వస్తుంది కదా. కోరుకోవడం ద్వారా మనమే పరిమితత్వాన్ని విధిస్తున్నాం. కానీ మన అర్హతకు తగ్గట్టుగా అపరిమితమైన సానుకూల వాతావరణం ఏర్పడుతుంది మన జీవితాల్లో. అసలు నేనే లేని స్థితికి చేరుకోవడమే ఆధ్యాత్మిక లక్ష్యం. అలాంటిది మరలా నేనుకు సంబంధించిన కోరికల కోసమే ధ్యానముంది ఇక్కడ. అంతా విచిత్రం. సాధన ద్వారా అంతరంగ శుద్ధి జరిగి మూలాల్లో మార్పొస్తే జీవితం దానంతటదే మారుతుంది కదా ఆమూలాగ్రం. ఇక్కడ సాధన మోక్షం కోసమా కోరికల కోసమా నిర్ణయించుకోవాల్సింది మనమే.